వాలి వెరైటీ చూసారా? ఇది ఆ షేపే తెలిసిపోతుంది. నేను టేస్ట్ చేసి చెప్తాను. బా, వైట్ లోపల జాంకాయ చూసారా? ఓ పట్టుకొని రాలిపోయింది. నేను ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా మీకు ఎన్ని వెరైటీ జామ చెట్లు ఉన్నాయి, ఎన్నెన్ని వేసాను అనేది చూపించాను. ఇప్పుడు ఈ చెట్టు చూడండి. ఈ చెట్టు ముందు 2-3 కాయలు కాసింది, అలా పట్టుకోగానే రాలిపోయింది. అది నా కోసమే ఉన్నట్టుంది. అదిగోండి, చూస్తూ చూస్తూనే రాలిపోయింది. ఇది టేస్ట్ చేద్దాం. ఇది Desivali వెరైటీ చూసారా? ఇది ఆ షేపే తెలిసిపోతుంది. నేను టేస్ట్ చేసి చెప్తాను. బా, వైట్ లోపల ఇది మన వెరైటీ జామకాయ అండి. నేను ఇది తీసుకొని అడిగి అడిగి మరీ తెచ్చాను. ఇది కరెక్ట్గా అలాగైంది చూడండి. ఇక్కడ ఒక కాయ కాసింది. ఇది కొంచెం బాగా పెంచాలి, పైకి పోతే బాగా మంచి టేస్ట్ ఉంటుంది. వైట్ చాలా బాగుందండి. జామకాయలు ఎక్కువగా తిని చూపిస్తున్నాను కదా మీకు. ఇక్కడ చూసారా, ఇక్కడ నేరేడు చెట్టు, కాటన్ నేరేడు. ఇదిగోండి, గుత్తులు గుత్తులుగా పూత అయితే వచ్చింది. స్టార్టింగ్లో వచ్చిన కాయ ఒక 4 కాయలు వచ్చినాయి. అదిగోండి, 4 కాయల్లో 3 కాయలు తినేసేసినాయి. కనిపించట్లేదు చూడండి. నిన్న ఈ 3 కాయలు ఇప్పుడు లేవు. ఇది ఒక్కటి కూడా తినేస్తే ఏమోనని నేను తింటున్నాను. ఈరోజు జామకాయ తిన్నాను. నెక్స్ట్ నేరేడు టేస్ట్ చేసి చెప్తా మీకు. అబ్బా, అసలు ఎంత స్వీట్గా ఉందండి. ఇది మన కాటన్ నేరేడు. ఇది కొత్తగా చెప్తున్నారు ఈ పేరు. అయితే సైజు చిన్నగా ఉండి విపరీతమైన స్వీట్ అండి.
చాలా స్వీట్ ఉంది. వగరు కూడా చాలా తక్కువ ఉంది. ఉంది వగరు కానీ చాలా తక్కువ, లైట్గా అనిపిస్తుంది అనమాట. చూశారు కదా, జామకాయ తిన్నాను ఎంత ఎండల్లో. తర్వాత Harvest లు చూస్తూనే ఉన్నారు. నెక్స్ట్ ఫస్ట్ నేరేడు మన Garden లోనే నేను ఫస్ట్ కాయ కోసి తిన్నాను అనమాట. చూశారు కదా, ఇక్కడ అంతా మలబరీ, ఎంత కాయ ఉందో చూసారా. మలబరీ అన్ని చెట్లకు కాయలు, మలబరీ కాయలు ఉన్నాయి. అవన్నీ కొయ్యాలండి.